హరి ఓం తత్సద్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా ఓం.
కనపడలేదు వీడియో దగ్గర పెట్టుకోండి సార్, వీడియో మీకు కనపడలేదు. ఇప్పుడు ఇప్పుడు ఓకే
ఇప్పుడు కనిపిస్తుందా?
Okay.
Okay okay. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయం మనం పంతొమ్మిదవ శ్లోకంలో ఉన్నాం. ఆల్మోస్ట్ భక్తి లాస్ట్లో ఈ శ్లోకం అయిపోతే వాటికి భక్తి గురించి పూర్తి అయిపోయినట్లు అవుతుంది. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతః స్థిరమతిః భక్తిమాన్ మే ప్రియో నరః. తుల్య నిందాస్తుతి ఇది చెప్పుకున్నాం. నిందాస్తుతుల యందు సమత్వ భావన తుల్య ఉన్నటువంటి వాళ్ళు. తర్వాత మౌని, మౌనముగా ఉండుట. ఏమంటే మౌనముగా ఉండుట, మౌనముగా ఉండుట భక్తుని లక్షణము. మౌనముగా ఉండుట భక్తుని లక్షణం. మౌనముగా ఉండుట అంటే ఏమినంటే, ఏమంటే మీరు ఆలోచన చేయండి. మౌనముగా ఉండుట, మౌనముగా ఉండుట అనేది ఏంటంటే నోరు మూసుకొని గమ్మున కూర్చుండేది,
యాజువల్గా అయితే సైలెంట్గా ఉండడం సార్.
సైలెంట్గా ఉండడం అనే దాని గురించే నేను ఇప్పుడు వస్తూ ఉండేది. సైలెంట్గా ఉండుట అంటే ఇప్పుడు నోరు
మైండ్లో కూడా ఆలోచన లేకుండా ఉండాలి.
అది రావాలి. చిన్నపిల్లల్ని స్కూల్లో ఏం చేస్తారంటే మన వాళ్ళు, ఏ మాట్లాడొద్దు మాట్లాడొద్దు అని చెప్పి మన వాళ్ళు సైలెంట్ చేస్తారు పిల్లల్ని. నోటి మీద వేలై అని చెప్పి నోటి మీద వేలై పెంచి సైలెంట్గా ఉండేటట్లు చేస్తారు. ఇది నోటి మీద వేలేసి వాడు సైలెంట్గా ఉంటాడు. ఎంతసేపు సైలెంట్గా ఉంటాడు వాడు? దీనిపైన ఒక అధ్యయనం జరిగింది ఏంటంటే, పన్నెండు నిమిషాలు వాడు ఏదన్నా ఒక పని చేస్తూ ఉంటే కన్నా, ఏదైనా ఒక పని కాన్సన్ట్రేషన్గా ఉంటే పన్నెండు నిమిషాలు వాడు కాన్సన్ట్రేషన్గా ఉండగలుగుతాడు. పదమూడో నిమిషంలో వాడు కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది. అది కాన్సన్ట్రేషన్గా ఉండేవాడి పరిస్థితి. ఇప్పుడు మామూలుగా గమన కూర్చోవడం అని అనుకోండి, లేదా గమన కూర్చోవడం, అలా ఎంతసేపు కూర్చోగలరు మౌనంగా? ఇప్పుడు మీరు మౌనంగా ఉండుట అని అన్నారు కదా, ఆ మనస్సు మౌనంగా ఉండుట, మనస్సు మౌనంగా ఉండుట అనేటువంటిది మౌనంగా ఉండగలదా అనేటువంటి దానిపైన చేసినటువంటి అధ్యయనం తెలిసింది ఏంటంటే, ముప్పై సెకనుల కాలం మౌనంగా ఉండగలడు. ముప్పై సెకండ్ల కంటే ఎక్కువసేపు వాడు మౌనంగా ఉండలేడు. అంటే ఇప్పుడు వీడు మౌనంగా ఉండడం ఎలాగా మరి? చూడండి, మౌనంగా ఉండుట, భక్తి కలిగినటువంటి వాడు మౌనము, మౌనం అనేటువంటిది ఇక్కడ అతని లక్షణం. భక్తి కలిగిన వాడు మౌనంగా ఉంటాడు అంటే మానసికంగానూ మౌనంగా ఉంటాడు, శారీరకంగాను అంటే మామూలుగా ఏంటంటే వాచక, కాయక, మానసికంగా మూడు విధంగా కర్మలు జరుగుతాయి. కాయకంగా శరీరం చేత కర్మ చేస్తాడు, వాచకంగా కర్మ చేస్తాడు, మానసికంగా కర్మ చేస్తాడు. ఈ మూడింటిలో కూడా ఇప్పుడు ఇతను మౌనంగా ఉండగలుగుట, ఉండగలడా అనంటే భక్తి కలిగినటువంటి వాడు అతనికి కర్మలు తొలగిపోయి ఉంటాయి. కర్మలు తొలగిపోయి ఉంటాయి కాబట్టి అతను కర్మ చేయవలసిన అవసరం లేదు. కర్మ చేయాల్సిన అవసరము లేదు కాబట్టి అతను శరీరం చేత కర్మ చేయవచ్చు, కర్మ చేయకపోవచ్చు. కర్మ చేయవచ్చు, కర్మ చేయకపోవచ్చు. అంటే ఏంటి కర్మ చేయకపోవడం? కర్మ చేయకపోవడం అని అంటే ఆ కర్మను ఇతను సంకల్పించి చేయడు. ఇతను సంకల్పించి చేస్తే కర్మ, అది కర్మ అనేటువంటిది బంధింపబడుతుంది. ఇతను సంకల్పించి చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి శరీరం చేత కర్మ జరగదు. ప్రారబ్ధాన్ని అనుసరించి ఏమన్నా జరుగుతూ ఉంటే అది జరుగుతూ ఉంటుంది. తర్వాత వాచకమైనటువంటి కర్మ, వాచకంగా మౌనంగా ఉండుట. వాచకంగా మౌనంగా ఉండుటనంటే నోటితో మాటలాడకుండా ఉండుట. మన వాళ్ళు మామూలుగా ఏంటంటే మౌన వ్రతము అని చేస్తారు. ఈ మౌన వ్రతం అనేటువంటిది ఏంటంటే మాటలాడకుండా ఉండుట అనేది వీళ్ళు పెట్టుకోండి మౌన వ్రతం. అంటే ఎవరితోనూ మాట్లాడను, ఈ ఎవరితోనూ మాట్లాడను అని మౌనవ్రతం పెట్టుకున్నాడు. ఎందుకు నేను మౌనంగా ఉండాలి అనేది కదా కావాలి. నేను మౌనంగా ఎందుకు ఉండాలి, ఆ లక్ష్యం కావాలి. నేను మౌనముగా ఎందుకున్నానంటే స్వరూపానుభవమును పొందుట కొరకు నేను మౌనంగా ఉన్నాను అనే అనే లక్ష్యముతో ఇప్పుడు ఉండాలి. అంటే నేను మౌనంగా ఉండుట అనేటువంటిది నా స్వరూప స్థితిలో ఉండుట, ఆ స్వరూప స్థితిలో సహజంగా ఉండుట కొరకు నేను మౌనంగా ఉండాను, అది నేను ఇప్పుడు అభ్యాసం చేస్తున్నాను అని ఉండాలి. అలా అలా ఉండాలి. కానీ వీళ్ళు మౌనవ్రతం అని మాత్రం ఉంటారు కానీ మౌనముగా ఉండరు. మౌనవ్రతంగా ఉంటారు కానీ మౌనముగా ఉండరు. మరి ఎలా ఉంటారంటే నోటితో మాట్లాడరు. ఎవరైనా వస్తే వాళ్ళు ఏదన్నా అడిగితే ఒక పలకో లేదో పేపర్లో పెట్టుకొని ఉండి ఆ పేపర్లో రాసి ఇవ్వడమో లేదా పలకలో రాసి వాళ్ళకి ఇవ్వడమో చూపించడమో ఏదో చేస్తుంటారు. అంటే ఇప్పుడు ఇది మౌనవ్రతం ఎట్లవుతుంది? ఇది మౌనవ్రతం కాదు. పైగా వీళ్ళ లక్ష్యము కూడా అది లేదు, లక్ష్యంలోనే లేదు. లక్ష్యంలో లేదు కాబట్టి మౌనవ్రతం అనేటువంటిది సక్రమంగా జరగదు. తర్వాత మానసికంగా మౌనం, మానసికంగా మౌనముగా ఉండుట. మానసికముగా మౌనముగా ఉండుట అంటే మనస్సు సంకల్ప వికల్పములు లేని స్థితికి వెళ్ళుట. మనస్సు సంకల్ప వికల్పములు లేకుండా ఉండుట అంటే మనస్సు వివేకవంతమై వివేకవంతమైనటువంటి మనస్సు చేత ఆ మనస్సు సైలెంట్ అగుట. అంటే ఆ మనస్సులో ఎట్లుంది ఇప్పుడు? ఆ మనస్సుకు వివేకం ఉంది, వివేకమైనటువంటి మనస్సు.
అంటే వివేకవంతమైన మనస్సు అనంటే ఇక్కడ చూడండి, ఒక మామిడి చెట్టు ఉన్నది. మామిడి చెట్టుకి కొమ్మలన్నీ కూడా బాగా బాగా పెరిగి ఉంటాయి. ఇప్పుడు మామిడి కాయల సీజన్. ఈ మామిడి కాయలన్నీ బాగా అంటే పూత పట్టి కాయలు దిగి బాగా పండ్లు అంటే బాగా కోత స్థితికి వచ్చినాయి. ఇప్పుడు ఒక కొమ్మకు నిండుగా కాయలు ఉన్నాయి, కొమ్మకు నిండుగా కాయలున్నాయి. అలా నిండుగా కాయలున్నప్పుడు ఆ కొమ్మ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఆ కొమ్మ కాయలు బరువు చేత ఆ కొమ్మ వంగి ఉంటుంది. కాయలు కాయలు ఉన్నాయిగా, కాయలు బరువు, కాయల బరువు చేత కొమ్మంతా వంగుతుంది కొద్దిగా ఆ బరువుకి. కానీ కాయలు లేనప్పుడు ఆ కొమ్మ వంగి ఉండదు, పైకి ఉంటుంది ఇట్లాగా. అంటే ఇప్పుడేంటి, ఆ కొమ్మ సహజముగా వంగినది. సహజముగా ఎందుకు వంగింది? ఈ కాయల బరువు చేత వంగింది. దాన్ని ఎవ్వడు వంచలేదు. ఆ కాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి? తనలో నుండినే వచ్చినాయి. ఆ కాయల బరువు చేత ఈ కొమ్మ సహజముగా వంగినది. అదే విధముగా తనలో ఉన్నటువంటి ఆ ఆత్మానాత్మ వివేక జ్ఞానము బలము చేత బయటొచ్చేటువంటి విషయముల నుంచి తన మనస్సు అనేటువంటిది వికారము చెందకుండా ఉంటుంది ఒకటి. తర్వాత రెండవది, ఈ మనస్సు కంటే అతీతమైనటువంటి స్థితి ఏది ఉన్నదో ఆ స్థితిలో తను సహజముగా ఉన్నది, అందువలన వికారము చెందుట లేదు. ఇది రెండవది. అంటే ఏంటి, ఈ ఈ మనస్సు ఆత్మానాత్మ వివేక బలము చేత ఏం చేస్తుందంటే బయట నుంచి వచ్చేటువంటి ఈ సంఘర్షణల చేత దానికి లోబడకుండా ఉంటుంది. అంటే బయట నుంచి ఏమన్నా రానిగాక అవి వచ్చేటువంటి వాటికి ఈ వివేక బలము చేత ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అనేటువంటి వివేకం చేత ఆ వచ్చినటువంటి ఆ విషయాలకు తన మనస్సు లోబడకుండా, కృంగిపోకుండా లేదా పొంగిపోకుండా నిర్మలంగా ఉండగలుగుతుంది. ఆ మనస్సు మౌనంగా ఎట్లా ఉండింది ఉంటుందనంటే తను తనకంటే వెనక ఉన్న ఆ ఆధారము, తనకు వెనకాలుండి దేని ఆధారము చేత తన అస్తిత్వము కలిగి ఉన్నదో ఆ అస్తిత్వ స్వరూపమైనటువంటి ఆ ఆత్మ భావమును తను ఇక్కడ ఏం చెప్పాలంటే మీకు ఒక విషయం చెప్తాను. ఇక్కడ ఆ వెనకాల ఉన్నటువంటి ఆత్మభావమును పొందుట అని కూడా చెప్పేదానికి లేదు. ఎందుకంటే సముద్రంలో ఉన్నటువంటి అల, సముద్రములో వచ్చిన అల సముద్రములో ఉన్నటువంటి నీళ్ల కంటే వేరు కాదు. సముద్రములో ఉన్నటువంటి అలపైన వచ్చినటువంటి నీటి బుడగలు, ఆ నీటి బుడగలతో పాటుగా వచ్చిన నురుగ నురుగు, తర్వాత ఈ అలలు, బుడగలు, నురుగ, యథాఫేన బుద్భుత తరంగాది, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ సముద్రములో ఉన్నటువంటి నీటి కంటే వేరు కానట్లుగా ఏ చైతన్య స్వరూపం ఉన్నదో ఆ చైతన్యమే ఇక్కడ చిత్తముగా ప్రకటమైనది, అంటే మనస్సుగా ప్రకటమైనది ఆ చైతన్యమే. అంటే నువ్వు సైలెంట్గా ఉన్నావు అని అనుకోండి, సైలెంట్గా ఉన్నప్పుడు మన మనకు మనస్సు అనేటువంటిది నిర్మలముగా ఉన్నది. అంటే అప్పుడు ఏమి విషయాలు లేవు, ఏం విషయాలు లేవు. ఏమీ విషయములు లేనప్పుడు ఉన్నటువంటిది ఉన్నదే అది చైతన్యం, అది చైతన్యం. అయితే వెంటనే ఠక్కన ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన వచ్చిన వెంటనే ఆలోచన వచ్చిన వెంటనే ఆ ఆలోచన ప్రభావము చేత నీకు వేరే విషయాలని నీకు మైండ్లోకి వస్తున్నాయి. అంటే ఇప్పుడు ఆ ఆలోచన రావడం అనేటువంటిది ఉంది చూడండి, ఆ ఆలోచన రూపంగా తెలుసుకునే తెలివి రూపంగా ప్రకటమైనది చైతన్యమే అలా ప్రకటమైనది. అంటే ఇప్పుడు ఆలోచన అనేది వస్తే మనస్సు అయ్యింది, ఆలోచన అనేటువంటిది రానప్పుడు చైతన్యమైనది. అంటే చైతన్యమే మనస్సు అయినది, మనస్సే చైతన్యం యొక్క ఒక అల అయినది. ఏమంటే ఇది ఇది విషయం అర్థమవుతుందా ఇక్కడ మీకు?
ఆ సార్.
అర్థమైంది స్వామి.
అంటే ఇప్పుడు ఏంటంటే ఈ మనస్సు అనేటువంటిది చైతన్యము కంటే వేరుగా లేదు అనేటువంటిది ఇక్కడ సారాంశం.
చిత్తం న సంస్పృశత్యర్థం నార్థాభాసం తథైవచ. అంటే చిత్తం అనేటువంటిది చైతన్యము కంటే వేరుగా లేదు. చైతన్యము కంటే వేరుగా లేనప్పుడు విషయం అనేది ఒకటి ఉండి ఆ విషయాన్ని ప్రకటింపజేసేటువంటి ఇంకా ఆభాసుడు ఎక్కడి నుంచో కూడా వస్తాడు. అసలు చిత్తమే లేదు అని అంటా ఉంటే విషయమునందు ఆభాసుడు ఎట్లా వస్తాడు? అసలు ఇంక విషయం ఎక్కడుంది చూడండి ఎట్లా ఉందో, దీని యొక్క విషయం ఎట్లా పోతుందో. చిత్తం న సంస్పృశత్యర్థం నార్థాభాసం తథైవచ. అంటే చిత్తం అనేటువంటిదే లేదు, ఆ చిత్తం ఇంక విషయమును స్పృశించుటట్లు అంటే ఎదురుగా ఉన్నటువంటి విషయములను చూచుట అదెట్లు? ఇంకా విషయమునే చూడలేదు, ఇంకా విషయమును ప్రకటింపజేయుట ఎట్లు? నార్థాభాసం తదైవచ అభూతో హి యతశ్చార్థో నార్థాభాసం తత పృథక్. అసలు ఆ విషయం అనేటువంటిది ఏదైతే ఉన్నదో, అంటే నీకు ముందర కనిపిస్తున్న విషయం ఏదైతే ఉన్నదో ఆ విషయము దాని యొక్క దాన్ని ఏమంటారు, భూతస్థితి. భూత అంటే దాని యొక్క పూర్వస్థితి. దాని యొక్క పూర్వస్థితిని అంటే ఇప్పుడు పండు వచ్చింది అని అనుకోండి, మామిడి పండు. మామిడి పండుకి దాని పూర్వరూపం కాయ, దానికి పూర్వరూపం పూత, దానికి పూర్వరూపం
పిందె పిందె పూత.
పిందె, పిందికి వెనక పూత, పూతకు వెనక చెట్టు, చెట్టే కదా ఇంకా చెట్టు, ఆ చెట్టుకు వెనక భూమి,
విత్తనం.
ఆ విత్తనం, విత్తనమునకు వెనక విత్తనం ఎక్కడి నుంచి వచ్చింది, ఇంకా దానికంతా భూమి. ఇవన్నీ పోతాయి, వెనక్కిపోతుంది. వెనక్కిపోతే అసలు దీన్ని వెనక్కిపోతే తీసుకొని పోతే ఏమున్నది, అంత పంచమహాభూతములే ఉన్నాయి. మరి పంచమహాభూతములు ఉన్నాయి, పంచమహాభూతముల నుంచి మళ్ళీ వెనక్కిపోతే అవన్నీ లాస్ట్కి పోతే ఏమవుతుందంటే అసలు అది అనేటువంటిది లేదు. లేనిది ఉన్నట్లుగా ప్రకటమైనది, లేనిది ఉన్నట్లుగా, అసలు లేనిది ఉన్నట్లుగా ప్రకటమైనది అని అంటున్నావు కదా, దీనిపైన వివరణ చాలా వస్తుందండి. నేను మీకు ఇప్పుడు చెప్తే మిమ్మల్ని కన్ఫ్యూజన్ చేయడం నాకు ఇష్టం లేదు. సరే, అంతవరకు తీసుకోండి చాలు. ఇప్పుడు అభూతోహి యతశ్చార్థో, అభూతోహి ఆ వెనుకకు పోయేటప్పటికీ అభూతము, అసలు భూతమునందు లేనే లేదు, అది లేనటువంటిది నీకు ఇప్పుడు ఎట్లుంటుంది? అది లేనిది ఒక వస్తువు కనిపించి ఆ వస్తువును ఈ చైతన్యం అనేది వచ్చి ఆభాసుడుగా ఉండి దాన్ని ప్రకటింపజేసినాడు అనేది ఎట్లా జరుగుతుంది? నార్థాభాసం తథ పృథక్ నిమిత్తం న సదాచిత్తం సంస్పృశద్యద్వశు త్రిషు. మూడు కాలములలోనూ అస్సలు చిత్తం అనేటువంటిది స్పృశించుట లేదు.
అనిమిత్తో విపర్యాస కథం తస్య భవిష్యతి. ఇప్పుడు దానికి నిమిత్తమే లేదు. ఇప్పుడు అసలు వస్తువు ఉండుట అనేటువంటిదే లేదు. వస్తువే లేకుండా పోతే మూడు కాలములలోనూ ఆ వస్తువు లేదు. అటువంటప్పుడు అనిమిత్తో విపర్యాస, లేనటువంటి వస్తువు అసలు ఎలా ఉందని చెప్తారు మీరు? ఇప్పుడు పామునందు తాడు తాడునందు పాము కనిపించిందంటే ఇంతకు ముందు నువ్వు పామును చూసినావు కాబట్టి ఎక్కడో అది పా పా మనకు ఇక్కడ తాడు సక్రమంగా కనిపించక ఏదో పాము కనిపించిందని నువ్వు అనుకునేదానికి అవకాశం ఉంది. అసలు అసలు ఇక్కడ ఇక్కడ దీంట్లో ఇప్పుడు ఇక్కడ ఈ సిద్ధాంతంలో ఇప్పుడు ఏంటంటే అసలు పామే లేదు, అసలు పామే లేదు, లేని పాము నీకు ఎట్లా కనిపిస్తుంది? అసలు తాడు కూడా లేదు అక్కడ, తాడే లేనప్పుడు ఇంక నీకు పాము ఎట్లా కనిపిస్తుంది? ఇది కొంచెం బుర్రకు పదును పెట్టాల్సినటువంటి విషయం అవుతుంది. కాబట్టి తస్మాన్ నా జాయతే చిత్తం, చిత్త దృశ్యం నా జాయతే. కాబట్టి చిత్తము పుట్టలేదు, చిత్త దృశ్యము పుట్టలేదు. తస్మాన్ నా జాయతే చిత్తం, చిత్త దృశ్యం నా జాయతే. ఏన పశ్యంతి తస్య పశ్యంతి ఏ జాతిం ఖేవై పశ్యంతి తే పదం. ఒకవేళ ఎవడైనా ఎదురుగా విషయములున్నాయని ఆ విషయములుగా ఎవడైనా చూస్తూ ఉన్నాడనంటే వాని గురించి ఏమంటూ ఉందంటే శాస్త్రము, ఆకాశంలో పక్షులు ఎగిరినప్పుడు పక్షులు వెళ్ళగా ఆకాశంలో పక్షుల యొక్క పాదముల గుర్తుల కోసము వెతికినట్లుగా ఉన్నది అని అంటున్నది. మాండుక్యోపనిషత్తులో గౌడపాదాచార్య స్వామి వారు ఈ మాట అంటున్నారు. ఆకాశంలో పక్షులు ఎగిరిపోయినాయి. ఆకాశంలో పక్షులు ఎగిరిపోయిన తర్వాత నీకు పక్షుల యొక్క పాదపు గుర్తులేమున్నాయి? ఒకవేళ అడవిలో సింహం పోయింది, నడిచిపోయింది అంటే ఆ సింహం నడిచిపోయిన దానికి సింహం యొక్క గుర్తులను పట్టుకునన్నా మనం ముందుకు పోయేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఆకాశంలో ఈ పక్షులు పోతే దానికి కాలు గుర్తులు ఎక్కడుంటాయి? అట్లా ఉంది మీరు మాట్లాడుతూ ఉండేది అని అంటున్నారు గౌడపాదాచార్య స్వామి వారు. అంటే ఇప్పుడు ఏంటి అర్థము? అసలు విషయమే లేదు, ఇంకా ఇంకా మనస్సు ఎక్కడొచ్చి చూస్తుంది? విషయం ఒకవేళ ఉందనంటే ఆ విషయాన్ని ఈ మనస్సు చూసిందని అనుకోవచ్చు. కాబట్టి విషయం లేదు అని తెలిసిపోయింది, అభూతోహి అని. సరే, మనస్సు అనేటువంటిది, మనస్సు అనేది ఎక్కడుంది? మనస్సు అనేటువంటిది చైతన్యం యొక్క స్వరూపమే మన చిత్తములాగా ప్రకటమైనది. ఇప్పుడు ఆ చిత్తమే మనస్సు. అసలు చిత్తం అనేది ఒకటి ఉంటే కదా, చిత్ అంటే చిత్ స్వరూపం, ఆ చితే చైతన్యం యొక్క స్వరూపం. కాబట్టి చైతన్యం యొక్క స్వరూపమైనటువంటి అచ్చిత్ అనేటువంటిది ఏదుందో అచ్చితే తన స్వరూపమైనది, అంటే స్వరూపానుభవమైనది. దీనిని వివేక జ్ఞానము చేత ఏ మనస్సుకైతే దృఢమైనదో, దృఢం కావడం అంటే ముందు వివేక జ్ఞానం కలగడం, తర్వాత అనుభవము కలుగుట. అనుభవము కలుగుట అంటే తను నిర్మలముగా ధ్యానంలో ఆ అనుభూతిని చెందుట. మీకు ఇంతకు ముందు ఒక విషయం నేను చెప్పినట్లు గుర్తు. మీరు ఒంటరిగా ఒంటరిగా ఉన్నప్పుడు మీకు ఆలోచనలేమీ లేకుండా ఉండగలరా? ఒకటోది. తర్వాత రెండవది, మీరు రోడ్డులోనో మీరు ఏదో దీనికి వెళుతున్నారు, రోడ్డులో ఎక్కడో వెళ్తున్నారు, ఆలోచనలు లేకుండా మీరు వెళ్ళగలరా? రెండవది. మూడవది, ధ్యానం చేస్తున్నారు, ధ్యానంలో ఏ ఆలోచన లేకుండా, ఏ మంత్రమును చెప్పకుండా, ఏమీ లేకుండా మీరు నిర్మలముగా ఉండగలరా? చూడండి, ఇవి మూడు గన ఎస్ నేను అలా ఉన్నాను అని గన మీరు గన అనగలిగితే అప్పుడు మీకు ఆత్మానుభవం అనేటువంటిది చాలా స్పష్టమగుచున్నది అని అర్థం. అప్పుడు ఆ మనస్సు అనేటువంటిది ఆ ఆత్మస్వరూపమునందు విలీనమైనది, అంటే ఇంకా సంకల్ప వికల్పములు లేని స్థితిలో ఉన్నది. అలా విలీనమై ఉన్నదే ఉన్నదే అప్పుడు నిర్మల స్వరూపంగా సహజత్వ భావనలో తను ఉంటుంది. అలా ఉన్నటువంటి ఆ స్థితి ఉన్నదే, అది ఎవరికైతే అనుభవమైనదో అలా అనుభవమైనటువంటి మహాత్ములుగా ఉండేవాళ్ళు ఈ లౌకిక వ్యవహారములోనికి వచ్చినప్పటికీ, అంటే ప్రారబ్ధానుసారంగా ఆ మనస్సు మళ్ళీ బహిర్ముఖమైనప్పటికీ, అలా విషయములను చూస్తున్నప్పటికీ విషయ అవగాహన దానికి, ఎందుకంటే ప్రారబ్ధం ఉన్నంత వరకు శరీరం ఉంటుంది, ప్రారబ్ధం ఉన్నంత వరకు శరీరము మనస్సు ఉంటుంది. ప్రారబ్ధం అయిపోయిన తర్వాత ప్రారబ్ధ ప్రతిభాసనాశ పర్యంతం స్వరూపానుసంధానేన వసేత్ అనింది ఉపనిషత్. అంటే నీకు ప్రారబ్ధం అనేటువంటిది ఎంతవరకు ఉందో అంతవరకు నీ శరీరం ఉంటుంది. అందుకని ప్రారబ్ధ ప్రారబ్ధం యొక్క పరిమాణం ఎంతవరకు ఉంటుందో అంతవరకు ప్రారబ్ధ నాశ పర్యంతం, అంటే ప్రారబ్ధము నాశమయ్యేటంత వరకు స్వరూపానుసంధానేన వశేత్. స్వరూప అనుసంధానేన అంటే స్వరూప స్థితిలోనే ఉండుట. స్వరూప అనుసంధానమునంటే శాస్త్రము గురువు, గురుశాస్త్ర ప్రభావము చేత ఆత్మసత్యానుబోధేన అని అక్కడ కూడా చెప్పారు. అంటే శాస్త్రంలో ఏం చెప్పిందో దానిని గురువు గారు విశదీకరించి చెప్తారు. అంటే గురువు శాస్త్రము చెప్పిన ప్రకారంగా తనకు అనుభవంలోకి తెచ్చుకుని అలా ఉండుటను అనుసంధానం అని అంటారు. ఇక్కడ శాస్త్రాచార్యోపదేశేన అనేటువంటిది ఇక్కడ అనుసంధానం అని అంటే, కాబట్టి శాస్త్రము ఆచార్యుడు చెప్పిన విధముగా తను ఇక్కడ అనుభవమై తను అలా ఉండుట. స్వరూపానుసంధానేన అంటే స్వరూపానుసంధానములో తను నిలిచి ఉంటాడు. అలా స్వరూపానుసంధానంలో నిలిచి ఉన్నప్పుడు ఈ మనస్సుకి, ఈ శరీరానికి, ఈ బాహ్య ప్రపంచంలో ఉండేటివి తెలుస్తూ ఉన్నా జరుగుతూ ఉన్నా దానితో ఎటువంటి వికారమును చెందకుండా ఉండగలుగుట. ఇది మౌని, ఇది మౌనం. ఇలా మౌనం రావాలనంటే మనం ఎట్లా చేస్తే వస్తుంది? మనం ఎలా ఉంటే మనం అటువంటి మౌన స్థితికి మనము చేరుకోగలుగుతాము. ఏమంటే అర్థమవుతుందిగా? ఇది మనకు అవసరమంటారా కాదంటారా?
చాలా అవసరం సార్.
చాలా అవసరం. ఎంత అవసరమనంటే దీనికంటే మించిన అవసరం ఇంకొకటి ఉండదు. ఇంత ఇంత గొప్ప అవసరం, దాన్ని ఎట్లా ఉండాలా అనేది తెలుసుకోవాలి. అట్లా కావాలంటే మొట్టమొదట మొట్టమొదట ఆహార నియమం, ఆహార నియమం. తరువాత కర్మలో తను చేసేటువంటి కర్మలో నిత్య నైమిత్తిక కర్మములను తప్ప మిగిలిన కర్మలన్నింటినీ విడిచిపెట్టుట. నిత్యకర్మ, నైమిత్తిక కర్మ అంతే, అవి రెండు ఉంటాయి. నిత్యకర్మ అనేటువంటిది సంధ్యావందనము, నైమిత్తిక కర్మ అనేటువంటిది జీవనయాత్ర కోసం చేసేటువంటి సారీ నిత్యకర్మలో జీవనయాత్ర కోసం చేసేటువంటి కర్మ వస్తుంది, సంధ్యావందనం వస్తుంది. నైమిత్తిక కర్మలో పితృదేవతారాధన అంతే. ఇవి రెండు ఉంటాయి తప్ప మిగిలిన ఏం కర్మలు ఉండవు వీళ్ళకి. ఆ కర్మలు అంతవరకే ఇతను తిరుగుతూ ఉంటాడు, మిగతా కర్మల జోలికే తను వెళ్ళడు. ఎవరేమన్నా ఎటువంటి కర్మలన్నా చేసుకునిలే, తనకు అవసరం లేదని తను నిర్మలంగా ఉండగలుగుతాడు.
ఇప్పుడు మొదటిదేమో ఆహార నియమం, సాత్విక ఆహారం. అది యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు అని అక్కడ చెప్పినట్లుగా ఇక్కడ యుక్తాహారం. అది దాన్ని ఏమన్నారంటే స్వార్జితాహారం, ధర్మార్జితాహారం, తర్వాత సాత్విక సాత్విక ఆహారం ముందే చెప్పాం కదా, సాత్విక ఆహారము, ధర్మార్జిత ఆహారము, తర్వాత దాన్ని ఏమంటారు యుక్తాహారం. ఈ ఈ విధంగా ఆహారం ఎవడు తీసుకుంటాడో వాడికి ఆ శరీరం అనేటువంటిది దానికి సపోర్ట్ చేస్తుంది. అంటే శరీరం
యుక్తాహారము, సాత్వికాహారంకి తేడా ఏంటి సార్? యుక్తాహారం అంటే లిమిటెడ్ ఫుడ్ అనా?
అవును,
లేకపోతే తీసుకోవాల్సిన ఆహారం అనా?
ఆహా, సాత్వికాహారంలో వచ్చేసింది. సాత్వికాహారంలో నువ్వు తీసుకోవాల్సిన ఆహారము సాత్విక ఆహారం ఏదైనది వచ్చింది.
ఆ!
యుక్తాహారంలో నువ్వు తీసుకుండే ఆ సాత్విక ఆహారము కూడా, ఆ సాత్విక ఆహారం కూడా దానికి లిమిటెడ్గా తీసుకోవడం,
ఆ! క్వాంటిటీ.
క్వాంటిటీ క్వాంటిటీ ఉండాలి, క్వాలిటీ కూడా ఉండాలి.
హ్మ్.
క్వాలిటీతో కూడిన క్వాంటిటీ, అంతేగాని క్వాలిటీ లేనటువంటి ఆహారం కాదు. క్వాలిటీతో కూడినటువంటి ఆహారం, క్వాంటిటీ తక్కువగా. అది దానికి స్వామీజీ ఏమన్నారంటే, విద్యాప్రకాశానందగిరి స్వామి వారు, నువ్వు భిక్షకు కూర్చుండే ముందు ఎంత ఈజీగా కూర్చున్నావో భిక్ష చేసిన తర్వాత అంతే ఈజీగా లేచి నువ్వు నడవగలగాలి. అలా తీసుకుంటే నువ్వు యుక్తాహారం తీసుకున్నవాడవే అని అన్నారు. సరే, అది యుక్తాహారమైనది. తర్వాత సాత్విక ఆహారం, తర్వాత స్వార్జితము, న్యాయార్జితం. స్వార్జితము తను సంపాదించాలి, అది కూడా న్యాయార్జితంగా సంపాదించాలి. ఇలా సంపాదించ